Vemulawada ప్రభుత్వాసుపత్రి అరుదైన ఘనతను సాధించింది. నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానాకు అనే పేదోడి భయాన్ని దూరం చేసింది. 24 గంటల్లో ఏకంగా 17 ఆపరేషన్లు చేసి ప్రభుత్వాసుపత్రుల మీద పేదలకు మరింత నమ్మకాన్ని కలిగించింది. వేములవాడ ప్రభుత్వాసుపత్రి ఘనతపై స్పెషల్ రిపోర్ట్. సహజంగానే ప్రభుత్వాసుపత్రులంటే మెరుగైన వైద్యం లభిస్తుందో లేదో అనే భయం ప్రజల్లో ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో ట్రీట్మెంట్ అందించే డాక్టర్లు, సిబ్బంది ప్రజలను పట్టించుకోరు అన్న అభిప్రాయం జనాల్లో ఎప్పటి నుంచో నాటుకుపోయింది. అయితే అన్ని చోట్ల అలా ఉండదు. మెరుగైన వైద్యం పేదోడికి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా లభిస్తుంది అని వేములవాడ డాక్టర్లు నిరూపించారు. వేములవాడలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో 24 గంటల్లోనే విరామం లేకుండా ఏకంగా 17 ఆపరేషన్లను విజయవంతంగా పూర్తి చేసి ఇది సర్కార్ దవాఖానా అంటూ ప్రజల పక్షాన గట్టిగా నిలబడ్డారు. గత శుక్ర శనివారాల్లో 24 గంటల్లో మొత్తం 6 సిజేరియన్లు, 5 ఆర్థో ఆపరేషన్లు, 2 కంటి ఆపరేషన్లు, హైడ్రాసిల్ హెర్నియాకు సంబంధించి 3 శస్త్రచికిత్సలు, గర్భసంచిలో గడ్డలు తొలగించడానికి మరో సర్జరీ చేశారు. మొత్తంగా విరామం లేకుండా 24 గంటల్లో 17 ఆపరేషన్లు పూర్తి చేసి ఔరా అనిపించారు వేములవాడ ప్రభుత్వాసుపత్రి డాక్టర్లు. వేములవాడ ప్రభుత్వాసుపత్రిని 2021లో ఏరియా ఆసుపత్రిగా మార్చి 100 పడకలుగా విస్తరించారు. ఫలితంగా ఇక్కడ అనేక రకాల వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. వాస్తవానికి కీళ్ల మార్పిడి ఆపరేషన్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేయడానికి డాక్టర్లు ఇష్టపడరు. కానీ ఏకంగా ప్రభుత్వ ఆసుపత్రిలోనే కీళ్ల మార్పిడి చేయడం ఇక్కడే తొలిసారి. మరోవైపు గర్భిణీలకు కూడా మాతృసేవ పేరుతో ఏకంగా ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు ఇక్కడి వైద్యులు. గర్భిణీలకు నెలవారీ ఆరోగ్య పరీక్షలతో పాటు పురిటి నొప్పులతో ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి తిరిగి ఇంటికి చేరేదాకా పేదలకు ప్రత్యేక వసతులను కల్పిస్తున్నారు. 24 గంటల్లో 17 ఆపరేషన్లను పూర్తి చేసిన డాక్టర్లకు పేషెంట్లు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. వేములవాడ ఆసుపత్రిలో డాక్టర్లు బాగా చూసుకుంటున్నారని, వసతులు కూడా బాగున్నాయని, మౌలిక సదుపాయాలు మెరుగుపరిచారని పేషెంట్లు కొనియాడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పెరిగిందని అంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే పేషెంట్లలో ఎక్కువగా పేదలే ఉంటున్నారు. వారికి నమ్మకం కలిగించేందుకు కృషి చేస్తున్నామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పెంచలే అన్నారు. వాస్తవానికి ఒకే రోజు 17 ఆపరేషన్లు చేస్తామని తాము కూడా అనుకోలేదని, నిర్విరామంగా ఇలాంటి అరుదైన ఘటనలు ఆపరేషన్లు చేసినప్పుడే ప్రజలకు తమ మీద మరింత నమ్మకం పెరుగుతుందని డాక్టర్ పెంచలే తెలిపారు. మొత్తానికి వేములవాడ ప్రభుత్వాసుపత్రిలో జరిగిన రికార్డ్ ఆపరేషన్లను ఆదర్శంగా తీసుకుని మిగతా ప్రభుత్వాసుపత్రుల్లో కూడా ఎలాంటి సర్జరీలు చేయాలని పలువురు కోరుతున్నారు. వేములవాడ ప్రభుత్వాసుపత్రిలో ఉన్న మౌలిక సదుపాయాలను మిగతా ఆసుపత్రుల్లో కూడా కల్పిస్తే అక్కడ డాక్టర్లలో కొంతైనా మార్పు వస్తుందని పేషెంట్లు కోరుతున్నారు. ఆ దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టి వేములవాడ ప్రభుత్వాసుపత్రి సిబ్బందిని, డాక్టర్లను అభినందించి ప్రోత్సహించాలని పలువురు కోరుతున్నారు.
Vemulawada ప్రాంతీయ ఆసుపత్రిలో ఒకే రోజు 17 ఆపరేషన్లు దిగ్విజయంగా చేసి ప్రజలకు సేవలు అందిస్తున్నాము. ఆ 17 ఆపరేషన్లలో 6 డెలివరీ ఆపరేషన్లు, 5 ఆర్థో ఆపరేషన్లు, 2 కంటి ఆపరేషన్లు, ఒక గర్భసంచి ఆపరేషను, ఒక హెర్నియా, ఒక హైడ్రోసీలు, ఈ విధంగా మొత్తం ఒకే రోజు 17 ఆపరేషన్లు చేశాము. ఇక్కడ ప్రాంతీయ ఆసుపత్రిలో 100 పడకల ఆసుపత్రి. ఇక్కడ రేడియాలజీ అంటే స్కానింగ్ డాక్టరు అందుబాటులో ఉన్నాడు, గైనకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు, ఇద్దరు గైనకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. అలాగే ఆర్థో డాక్టరు, పండ్ల డాక్టరు, కంటి doctor, operation specialist, general physician వీళ్ళందరూ 24 గంటలు అందుబాటులో ఉన్నారు. ఇది కాకుండా గుడ్డి డాక్టర్లు వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రజలకు ఎల్లవేళలా అన్ని రకాల సౌకర్యాలు అందిస్తాము. ముందు ముందు కూడా ఇంకా మన చీఫ్ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, కలెక్టర్ సందీప్ కుమార్ జా వీళ్ళ సహకారంతో మేము మరిన్ని సేవలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము.